నమస్తే. కొంతమంది మహానుభావులు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, దేశ రాజకీయాలలో కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి వాళ్ళు, వాళ్ళు ఒక్క పైసా కూడా అవినీతి చేయకుండా ప్రజాసేవకు నిమగ్నమై అభివృద్ధి పదంలో నడిపినటువంటి నాయకులు ఉన్నారు. ప్రధానమంత్రిగా చేసినా కూడా ఇల్లు లేనటువంటి నేతలు ఉన్నారు. చొక్క చినిపు చినిగిపోయిన పైనంగా టవలేసుకొని పోయినటువంటి మహనీయులు ఉన్నారు. నేడు రాజకీయం భ్రష్టు పట్టిపోయింది. ఎక్కడ చూసినా కూడా స్వార్థపు రాజకీయ నాయకులు అడుగడుగునా తారసపడుతున్నారు. ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఇచ్చి ప్రజల్ని కోళ్ళ లెక్క కొనుక్కుంటుర్రు. ఎలక్షన్ అయిపోయినాక ఈ మూడు వందలు ఐదు వందలు ఇవ్వకపోగా కోసుకొని తింటున్నారు. ప్రజలారా, నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకులను వదులుకుంటే మీరు బాధపడాల్సినటువంటి విషయం చాలా ఉంది. రాష్ట్రాలు అప్పుల పాలవుతున్నాయి, దేశం అప్పుల పాలవుతుంది. ఎవడు కట్టాలి ఈ అప్పులన్నీ? తాగినోడే తాళ్ళ పన్ను కడతాడన్నట్టు ఈ ఉచిత పథకాలన్నీ తీసుకుంటున్నటువంటి మీరే మీపైనే ఇప్పటికే లక్షల రూపాయలు అప్పుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేస్తున్నవి. ముందు భవిష్యత్తులో ఇంకొన్ని అప్పులు ఇంకొన్ని అప్పులు అన్ని అప్పులు తీసుకొచ్చి ప్రజల మీద వేస్తే ప్రజలు ఏం కావాలని చెప్పేసి అడుగుతున్నాం. ప్రజలారా, నిస్వార్థమైనటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోండి, ప్రజలకు మంచి జరుగుతుంది. చెట్లు పెట్టండి, చెట్లు పెట్టకుంటే మనుషుల వినాశనం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి ఎంపీ అభ్యర్థి, సిరిసిల్ల ఎమ్మెల్యే అభ్యర్థి, సోషల్ వర్కర్ రాజయోగి.